పచ్చడి ఊరుతున్న కొలిది ఇంకా ఇంకా తినాలనిపించే టమాటా నిల్వ పచ్చడండి. ఎండలో ఆరబెట్టే పని లేకుండా చక్కగా అప్పటికప్పుడు చేసుకుని పెట్టుకుంటే మనకి అన్నంలోకి, చపాతీలోకి మార్నింగ్ హడావిడి లేకుండా మనం చట్నీల గురించి తడుముకునే పని లేకుండా ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే చాలండి. అన్నిట్లికి మనకి పనికొస్తుంది. ఆల్రెడీ సంక్రాంతి పండగ వస్తుంది కాబట్టి మనకి మార్నింగ్ హడావిడి లేకుండా చక్కగా ఇలా చేసి పెట్టుకుంటే 3 నెలలు నిలువ ఉంటుందండి. 1 కేజీ టమాటాలు తీసుకుని కడిగేసుకుని శుభ్రంగా క్లాత్తో తుడిచేసుకోవాలండి. టమాటాల్లో వాటర్ అన్నది అస్సలు ఉండకూడదు. ఈ లోపుల్లోకి ఒక బాండీ పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ ఆవాల్ని చిటపటలాడేంత వరకు వేపుకుని మరీ నల్లగా అయిపోయేంత వరకు మాత్రం అస్సలు వేపకూడదండి. జస్ట్లో ఫ్లేమ్ పెట్టి మంట మనం ఫ్రై చేసుకుని ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత టమాటాలని చక్కగా 4 చీలికల కింద చీల్చుకుని ఒక గుప్పెడు చింతపండునైతే మనం వేసుకుని మనం దీంట్లో ఆయిల్ వేయనవసరం లేదండి. టమాటాలో ఉండే వాటరే బోల్డంత వాటర్ వచ్చేస్తుంది. టమాటాలో ఉండే వాటర్ అంతా కూడా మొత్తం డ్రై అయిపోవాలండి. మనకి అస్సలు వాటర్ అన్నది చూసారు కదండి ఎంత వాటర్ వచ్చిందో. మనం టమాటాలో ఈ వాటర్ అంతా కూడా బాయిల్ అయిపోయి డ్రై అయిపోవాలండి. మనకి నిల్వ ఉండాలి పచ్చడి అంటే 3 నెలలు. చక్కగా మనకి ఉడుకుతున్నప్పుడే మధ్య మధ్యలో ఒకసారి గరిటెతోటి కదిపినట్టయితే మొత్తం చింతపండు అన్నది కూడా చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. టమాటాలో ఉండే వాటర్ అంతా కూడా డ్రై అయిపోయిన తర్వాత మనం చల్లారి పెట్టుకోవాలండి. దగ్గరికి వచ్చేసేయాలి మొత్తం టమాటా గుజ్జంతా కూడా చక్కగా డ్రై అయిన తర్వాత చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ అన్నది పట్టాలి. వేడి మీద మనం పట్టినట్టయితే ఓపెన్ మూత మిక్సీ అది జార్ క్యాప్ ఓపెన్ అయిపోతుందండి. ఇది ఒక జాగ్రత్తగా చూసుకోవాలి. చక్కగా పేస్ట్ కింద చేసుకున్న దాంట్లో ఒక కప్పు కారం, మనం ఇక్కడ కేజీ టమాటాలు తీసుకున్నాం కాబట్టి మనం వేయించుకున్న మెంతిపిండి, ఆవపిండి, అలాగే ఒక 5 స్పూన్ల స్పూను టేస్ట్కి మీరు చూసుకుని వేసుకోండి. చక్కగా కలిపేసుకుని మనం తాలింపు అన్నది వేరొక బాండీలో ఆయిల్ వేసుకుని కొన్ని వెల్లుల్లిపాయలు చీల్చుకోవచ్చు, లేకపోతే దంచి పెట్టుకుని కూడా వేసుకోవచ్చండి. చక్కగా వెల్లుల్లి వేగిన తర్వాత శనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నది స్టవ్ ఆపి వేసినట్టయితే చిటపటలాడటం అన్నది తగ్గుతుందండి. చక్కగా పోపు అంతా వేగిన తర్వాత ఈ వేడివేడి పోపుని టమాటాల పచ్చడిలో వేసుకుని కలుపుతూ ఉంటే అసలు పచ్చడి ఊరుతా ఊరుతూ ఉంటే ఆ టేస్ట్ అన్నది అన్నంలో వేడి వేడి అన్నంలో తింటే మనం బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం ఫ్రిడ్జ్లో అన్నది స్టోర్ చేసేసుకోవచ్చండి. ఒక్కసారి కానీ మనం ఇలా చేసుకుని పెట్టుకుంటే దాదాపు చాలా రోజులు వచ్చేస్తుందండి. కానీ పచ్చడి మనకి ఊరుతూ ఉంటే ఆ టేస్ట్ అన్నది అసలు వేడి వేడి అన్నంలో మార్నింగ్ ఇడ్లీ, దోశ, చపాతీ అసలు టేస్ట్ అన్నది అద్భుతం. అప్పటికప్పుడు చక్కగా చాలా ఈజీగా ఎండలో ఆరపెట్టే పని లేకుండా టమాటాలని చాలా సింపుల్ ప్రాసెస్‌లో అన్నది చేసుకోవచ్చండి. వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. చల్లారిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోండి. Thank you for watching.